నమస్తే, welcome to dial Jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అందరూ కాదు కానీ కొంతమంది విభూది ధరిస్తారు కదా. కుంకుమ అంటే రెగ్యులర్గా అందరు పెట్టుకుంటారు, కానీ విభూది ధరిస్తారు కొంతమంది, రెగ్యులర్గా పెట్టుకుంటారు కదా.
అవును,
సో దాని వెనకాల ఆంతర్యం ఏంటంటారు?
దాని వెనకాల ఆంతర్యము అనుకుంటే విభూది అంటేనే సాక్షాత్తు ఈశ్వరునికి ఎంతో కూడా ప్రీతి అక్కడ. విన్నరా? అసలు విభూది అనేటువంటి విషయాన్ని చూసుకున్నా కూడా ఇందాక మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, ప్రేమకు చిహ్నము ఈ యొక్క కృష్ణుడును రాధాదేవి అని. అంతకు ముందే ఈశ్వరుడు పార్వతీదేవి ఎంతో ప్రేమకు చిహ్నంగా మనకు పురాణాలు చెప్తూ ఉన్నవి. శివపురాణంలో అయితే వాస్తవానికి కూడా శివపార్వతులు అంటేనే ప్రేమకు చిహ్నము. ఎందుకు అంటే అసలు ఈ భస్మం ఏమిటి, భస్మము గోలేమిటి అంటే ముందు దక్షుడి యొక్క కుమార్తె ఈ యొక్క ఈశ్వరుని మీద మనసు పారేసుకుంటుంది. మరి యొక్క దక్షుడు ఎంక్వైరీ చేపిస్తే అంటే ఫలానా వద్ద అబ్బాయి ఉన్నాడు, మరి అబ్బాయి యొక్క బ్యాక్గ్రౌండ్ చూసుకోరండి అని ఇప్పుడు ఏ విధంగానైతే మనం ఎంక్వైరీ చేస్తారో అప్పుడు చూస్తే ఏముంది ఏం లేదు, ఈశ్వరుని వెనకాల ఒక భస్మము, ఒక నలుగురు ఎవరో వారికి కూడా సరిగా బట్టలు కూడా లేవు, ఆ సంబంధం ఎందుకు అని చెప్పి నలుగురు అంటారు. ఇక ఆ విషయాన్ని ఎంత చెప్పినా కూడా సతీదేవి ఒప్పుకోదు. ఒప్పుకోకుండా ఈశ్వరుణ్ణి వివాహం చేసుకుంటుంది, ఇంట్లో నుంచి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దక్షుడు ఏం చేస్తాడంటే ఇంట్లో ఒక హోమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. ఒక హోమాన్ని నిర్వర్తించేటువంటి సమయంలో ఈ యొక్క సతీదేవి తెలుసుకుంటుంది. తెలుసుకొని మా నాన్నగారు ఆ యొక్క హోమం చేస్తున్నాడు, అక్కడికి వెళతాను అని చెప్పంటే ఈశ్వరుడు అంటాడు, సతీ వెళ్ళకు, అది అక్కడికి వెళితే నీకు కరెక్ట్గా కూడా మనకు అదేమిటి నిన్ను స్వీకరించరు, నీకంత అవమానమే జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది, కనుక నేను అక్కడికి వెళ్ళకు అని చెప్పాడు. తన పతి యొక్క మాటలను వినకుండా తన తండ్రి దగ్గరికి వెళుతుంది. వెళితే అక్కడ తన తండ్రి కనీసము విలువ లేకుండా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవ్వరు కూడా ఆ యొక్క సతీదేవికి విలువ ఇవ్వరు. దాన్ని తట్టుకోలేకపోయి తట్టుకోలేకపోతుంది, అదే అగ్నిలో ఆహుతైపోతుంది. ఈ విషయాన్నంతా కూడా తన మూడో కంటితో గమనించినటువంటి ఈశ్వరుడు తన ప్రమద గణాలను మొత్తం కూడా పంపిస్తాడు. తన జటాజూటం నుండి ఆ యొక్క వీరభద్రుడు బయటికి వచ్చి వెళ్ళి అక్కడ అందరినీ కూడా మట్టు పెడతాడు. తర్వాత ఈశ్వరుడు వెళ్ళేసరికి అక్కడ సతీదేవి భస్మంగా మిగిలిపోయి ఉంటుంది. అయ్యో నా సతీ అని చెప్పి తీసుకొని ఆ యొక్క భస్మాన్ని మొత్తము కూడా రాసుకుంటాడు. అప్పటి నుండి ఈశ్వరునికి భస్మం అంటే ఎంతో ప్రీతి. నా ఈ యొక్క భస్మం నుండి ఎప్పుడైనా కూడా నా సతీదేవి వస్తుంది అనేటువంటి భావనతో ఆ యొక్క ఈశ్వరుడు ప్రతిరోజు కూడా భస్మాన్ని రాసుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఉండగా కొన్ని రోజుల తర్వాత అరే మరి ఈశ్వరుడు ఈ విధంగా అయిపోయాడు సతీ సతీ అని, మరి ఇట్లా ఉంటే ముల్లోకాలు కూడా కంపించిపోయేటువంటి పరిస్థితి ఉంది, కనుక ఏదైనా మార్గం వెతకండి అంటే ఎవరైతే మరణించారో ఆమెనే మళ్ళీ పార్వతీమాతగా మళ్ళీ ఉద్భవిస్తుంది. తనని ఈశ్వరుడు వివాహం జరిపించుకుంటాడు. మరి అటు పిమ్మట ఇక ఇద్దరికి కూడా శివపార్వతులుగా లోకాన్ని మొత్తం కూడా ఉద్ధరిస్తూ వారిద్దరూ కూడా ఉండేటువంటి పరిస్థితి. ఆ విధంగా ఈశ్వరునికి భస్మం అంటే ఎంతో ప్రీతి. అప్పుడు పార్వతీ అమ్మవారు కూడా అడుగుతుంది, మన కుబేరుడు ఒక విందును ఏర్పాటు చేస్తాడు. విందును ఏర్పాటు చేసేటువంటి సమయంలో అందరూ కూడా రండి మా యొక్క విందు కానీ ఆహ్వానం మొత్తం కూడా ముక్కోటి దేవతలు కూడా ఆహ్వానిస్తాడు. అందరూ వెళ్తారు. ఈశ్వరుడు శివపార్వతులు కూడా వెళ్తారు. పార్వతీదేవి మొత్తము కూడా పైనుండి కింద దాకా కూడా నగలు ఆభరణాలతో అందరూ కూడా ఇక మేమేంది అనేది చూపించుకోవాలి అనేటువంటి విధంగా ఎంతో ఆడంబరంగా అందరూ వెళ్తారు. అక్కడ ఆ యొక్క కుబేరుడు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తెచ్చినటువంటి వస్తువులు కానీ అన్నీ కూడా పెడుతూ ఉంటాడు. ఇగో ఇది ఇక్కడిదే అని ఎక్కడిదే ఎంతో గొప్పగా గొప్పలు చెప్పుకోవడానికే ఈ ఫంక్షన్ చేశావా అన్నటువంటి విధంగా కుబేరుడు చెప్పేసరికి ఈశ్వరుడు కేవలం విభూతి భస్మం మాత్రమే పెట్టుకొని వస్తాడు. మరి నాత ఇంతమంది కూడా ఇన్ని రకాలుగా కూడా తయారై వచ్చారు, మరి నువ్వు మీరెందుకు ఒక బంగారు ఉంగరం కూడా పెట్టుకోరు అంటే, నేను ఏమైతే పెట్టుకున్నానో ఈ యొక్క భస్మము ఇది నాకు కొన్ని కోట్ల బంగారంతో సమానము. నా మెడలో ఉన్నటువంటి యొక్క రుద్రాక్షమాల కొన్ని కోట్ల కూడా విలువ లేనిది అని చెప్పి
అయితే జనరల్గా కూడా ఈ విభూది మనుషులు డైలీ పెట్టుకుంటే ఏదైనా మార్పులు.
రోజు పెట్టుకోవచ్చు, మంచి పుణ్యము లభిస్తుంది, మార్పు లభిస్తుంది. అంటే ఇంతటి పరిస్థితి ఉంది కనుక సాక్షాత్తు ఈశ్వరునికే ప్రీతి కలిగినటువంటి యొక్క భస్మాన్ని మీరు రోజు ధరిస్తే ఈశ్వరుడు ఎందుకు ప్రీతి చెందడం మీ అందు కదా. కనుక మార్కెట్లో డూప్లికేట్ భస్మాలు కూడా వస్తున్నాయి, అది కూడా గమనించుకొని పెట్టుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
అవును.
అసలు అది మామూలు గోల్డ్ కాదు, ఇక భస్మం అంటే గోల్డ్ కంటే ఎక్కువ అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
ఎస్.
ప్రతిరోజు భస్మాధారణ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
ఎస్, రైట్.
విన్నారా?
ధన్యవాదాలు.
మహాదేవ.